హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? ఈరోజు క్యారట్ ఫ్రై ఎలా చేయాలో చెప్తానండి. ఈ ఒక కళాయి పెట్టుకొని దాంట్లో 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. దాంట్లో తాలింపులు వేసుకొని పోపు దినుసులు అవి కొంచెం వేగనివ్వండి. అవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలండి. అవి కూడా కొంచెం వేగనివ్వాలండి. మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి వీటికి. ఇది ఓన్లీ ఫ్రైయే కాబట్టి లైట్గా మగ్గితే చాలండి. ఇది వేసుకున్న తర్వాత 2 మినిట్స్ తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. కొంచెం పసుపు వేసుకొని మగ్గనివ్వాలండి. అటు ఇటు కలతిప్పుకోండి. చూసారా, మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు క్యారెట్ తురుమును వేసుకోవాలండి. క్యారెట్ తురుముని ఇలా అయితే తురుముకున్నానండి. మీరైతే చిన్న ముక్కలుగా కోసుకుంటారు. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. తురుముకొని చేసుకుంటే అన్నంలోకి బాగా కలుస్తుంది, చాలా బాగుంటుందండి. పచ్చివాసన పోయిందాక 2-3 నిమిషాలు బాగా వేగనివ్వండి. కలదిప్పుకోండి. నూనెలో బాగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయిందాక వేగనిచ్చి ఒకసారి మూత పెట్టుకోవాలి. దీనికి ఇలా మూత పెడుతూ మగ్గనివ్వాలండి. ఒక 10 మినిట్స్లోనే అయిపోతుంది ఈ కర్రీ. క్యారెట్ ఫ్రై చాలా మంచిదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. వీక్లీ వన్స్ అయినా మీరు వండుకొని తిని చూడండి, బాగుంటుంది. మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. ఇలా మధ్య మధ్యలో మగ్గనిస్తూ చూసుకుంటూ ఉండాలండి. మూత తీసి పెడుతూ పొయ్యి ఎప్పుడు కూడా సిమ్లోనే ఉండాలండి. ఇది బాగా సిమ్లోనే మగ్గనివ్వాలి. మరి మీడియం హైలో పెట్టినా కూడా మాడిపోతుందండి. దగ్గరుండి దీన్ని పొయ్యి ఈ క్యారెట్ చూసుకోవాలండి. ఇప్పుడు నేను కొంచెం ఉప్పు వేసుకున్నానండి తొందరగా మగ్గిపోవడానికి. ఉప్పు వేసిన తర్వాత ఇంకా తొందరగా మగ్గిపోతుందండి క్యారెట్. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ పెట్టుకొని మగ్గనిద్దామండి. మళ్ళీ ఒకసారి కలిపెట్టుకోండి. మగ్గిందా లేదా చూసి ఇంకా కొంచెం మగ్గాలండి ఇది క్యారెట్. మళ్ళీ ఒకసారి ప్లేట్ పెట్టుకొని మగ్గనిద్దాము ఒక 2 సెకండ్స్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూడండి మగ్గిందా లేదా అని. నాకు మగ్గిపోయి ఉందండి. ఇప్పుడు నేను కారం వేస్తున్నాను. నేనైతే స్పూన్ ఉన్నర వేసుకున్నానండి. అది మసాలా కారము. మామూలు కారం అయితే ఇంకా ఘాటు ఉంటుంది. ఇదైతే మసాలా కారం అండి. మసాలా కారం బాగుంటుందండి అన్ని కర్రీస్లోకి.
ఇలా కారం వేసాక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలండి. మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.